City News స్వాగతం.
నుండి కూడా టెంపుల్ జరిగేది, ఇక్కడ టెంపుల్ ఆవరణలో జరిగేది.
వేరు.
ఇక్కడ పెడితే మాకు జర ఇబ్బందికరంగా ఉంది.
మాకు అక్కడ మొక్కుందని నేను రాలే. మా మనమడికి మొక్కున్నది, ఆ మొక్కున్నదని నేను అక్కడ పెట్టాను.
మనం దేవుడి సన్నిధి కదా మేడం.
మేము
అవునబ్బా, మా మనమడి మొక్కు పెట్టుకొని దేవుడి దగ్గర పెట్టుకోలేను కదా, అది మాకు మంచిది కాదు కదా.
మీరు పెట్టుకున్నాక నేనంటే మేము ఇవాళ ఓకే, మీరు
అందుకే నేను వద్దన్నాను. మేము పెట్టింది ఇక్కడ ఆఫీస్, కలెక్టర్ ఆఫీస్లో పెడితే ప్రోటోకాల్ ఉంటుంది. Out of the collector office no protocol. మాకు స్పెషల్ ఇన్వైట్గా పిలుచుకునే అధికారం మాకు అథారిటీ ఉంటుంది.
మీరు పెట్టుకోండి, అంటే మీరు పిలుచుకోండి, మేము ఉండమంటే మేము వద్దని మేము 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 వద్దంటే మేము వెళ్తాం.
మిమ్మల్ని వద్దంటలేం కదా, మీరు కూర్చుంటే కూర్చోండి. మేము స్పెషల్ ఇన్వైట్గా పిలుచుకుంటాము, మాకున్నది లేదా కలెక్టర్ గారు?
కానీ లేదు, కాంగ్రెస్ పార్టీ మీటింగ్ కాదు.
కలెక్టర్
మంత్రి గారు వచ్చారు యాజ్ అ మంత్రి గారుగా.
కూర్చోవచ్చు, అక్కడ కూర్చో. డాష్ మీద ఉండడానికి లేదు కదా, డాష్ మీద ఎట్లా పిలుస్తారు అక్క?
స్పెషల్ డయాస్ మీద పిలుచుకోవచ్చు అన్న. మీకు తెలియకపోతే నేను ఎంపీపీ నుంచి నేను వర్క్ చేసిన దాన్ని.
లేదు, నాకేం తెలుసు అక్క.
ఎంపీపీ మీది మీ చేశారు కావచ్చు, కానీ ఎంపీపీ నుంచి నాకు తెలుసు, నాకు అలవాటు.
నేను 10 ఏళ్ళ నుంచి వెళ్ళి నేను కూడా మీతో పాటే పనిచేస్తున్నాను. లేదు లేదు,
నేను ఎంపీపీ నుంచి కూడా స్పెషల్ ఇన్వైట్గా మేము ఎవరినైనా పెట్టుకోవచ్చు, పర్మనెంట్ స్పెషల్ ఇన్వైట్గా మేము పెట్టుకోవచ్చు.
మీరు మా నిన్న కూడా మొన్న కూడా ప్రోటో లేదు, పెట్టుకోండి అక్క.
అది నేను ఏంటిది ఇస్తా నేను, నాకేం ప్రాబ్లం లేదు.
మీకు ఒకటి ఇవ్వండి, ఒక రిటర్న్కి ఇవ్వండి. మీరు ఇట్లా పిలిచేస్తే రిటర్న్కి ఇచ్చేసి కమిటీలు వేసుకోండి, కమిటీలు పిలుచుకోండి.
మేము స్పెషల్ ఇన్వైట్గా పెట్టినామని ఒక లెటర్ హెడ్ పెట్టేసేయండి.
పార్టీ మీటింగ్ కాదు కదా, పార్టీ మీటింగ్ కాదు, మీరే చెప్తున్నారు.
లేదు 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 లేదు, మీకు మీటింగ్ నడవాలా వద్దా? మీకు నడవాలా?
మీటింగ్ మీ ఇష్టం,
మీకు నడవాలా వద్దా?
మీరు అట్లా పిలిస్తే మేము ఉండం.
ఉండకుండా వెళ్ళండి, మేము నడిపించుకుంటాం కదా. మీరున్నా మాకు ఉండకపోయినా మా ప్రొసీజర్ ప్రకారం మేము ఫాలో అవుతున్నాము.
మీరు మీరు మీరు
నా గైడ్లైన్స్ వాళ్ళు ఫాలో కావాలి కలెక్టర్ గారు.
మీరు పిలుచుకుంటే పిలుచుకోండి.
మీరు మొదలు కార్యకర్తలు బయటికి వెళ్ళిపోవాలి, ఇక్కడ ఎవరు ఉండొద్దు దయచేసి.
మేము కార్యకర్త మీరు పైన కూర్చొని పెట్టింది కదా, మీరు కార్యకర్తలు పైన కూర్చోబెట్టి
ఏ కార్యకర్తలు కూడా ఉండొద్దు. కార్యకర్త కాదు, మేము స్పెషల్ ఇన్వైటీగా పిలుచుకోవచ్చు.
మీరు పిలుచుకున్నట్టు మీరు పెట్టుకోండి.
మీరు దీన్ని రగడ చేస్తా అంటే ప్రతిసారి రగడే అవుతుంది.
రగడ కాదు, మీరు ఖచ్చితంగా అవుతుంది అక్క.
నో నో నో, I have rights, నాకు రైట్ ఉంది, నేను పిలుచుకునే రైట్ నాకు ఉంది స్పెషల్ ఇన్వైటీగా. మీకు ఇబ్బంది అయితే ఉండొచ్చు, వెళ్ళొచ్చు, అది మీ ఇష్టం.
ఇది పార్టీ మీటింగ్ కాదు, మంచి దేవుని కార్యక్రమం బ్రహ్మాండం చేసుకున్నాం.
దేవుడి కార్యక్రమమే అన్న, ఆయన దేవుడి కార్యక్రమం మీద కూర్చుంటే మీకేమి ఇబ్బంది?
దేవుని కార్యక్రమంలో
నేను పిలుచుకున్నప్పుడు రాజకీయం కాదు నేను చేసేది.
దేవునికి రాజకీయాల్లో మీరు మీ దేవుని దగ్గర మీరు వచ్చినప్పుడు పిలుచుకోండి, మాకు అవసరం లేదు, మేము అభ్యంతరం లేదు.
లేదు లేదు, అట్లా ఉండదు. మాకు ఉన్నది అధికారం ఉంది.
కానీ మీటింగ్లో ఇక్కడ మన పైన కూర్చోబెట్టి
అరే కలెక్టర్ గారు ఆబ్జెక్ట్ చేయాలి, కలెక్టర్ గారు చెప్తున్నారు కదా, నాకు ఉన్నది, నాకు స్పెషల్ ఇన్వైట్ గా పిలుచుకునే పవర్ ఉందన్న.
ఎందుకు కలెక్టర్ గారు చేస్తారు కాదు, మీకు తెలుసా మీకు తెలిసి మీరు ఇట్లా చేయకూడదు. దయచేసి
ముందు కూర్చోబెట్టుకోవచ్చు. ఈ మీటింగ్ స్పెషల్ ఇన్వైట్ గానే పిలుచుకోవచ్చు.
డాష్ మీద పెట్టుకొని మీటింగ్ చేసుకోండి. ఎందుకు మన ఎమ్మెల్యేలు ఎందుకు మనం అదెందుకు ఎందుకు మీరు ఎందుకు ఎమ్మెల్యేలు కలెక్టర్ గారు, we are objecting that.
అది మీరు మాట్లాడే అంత అది లేదు. కానీ కానివ్వండి కలెక్టర్ గారు, కానివ్వండి కానివ్వండి, రమణ చేసుకుంటా రమణ.
మీరు పొలిటికల్ మీరు చేసుకున్నట్లయితే మీరు చేసుకోండి, చేసుకొని మీరు మీటింగ్ పెట్టుకొని కాంగ్రెస్ పార్టీ మీటింగ్ పెట్టుకున్నట్లయితే you are object for that, you are object for that.
Give your objection, sir.
Objection కాదు, మీరు మీటింగ్ పెట్టుకోవాలనుకుంటే పెట్టుకోండి.
ఓకే, మీరు పెట్టేసేయండి.
ఇవాళ ఎవరి కోసం గెలిచిన సర్పంచ్ వదిలిపెట్టేసి, ఎంపీటీసీ వదిలిపెట్టేసి, జెడ్పీటీసీ వదిలిపెట్టేసి మీరు చేసుకుంటా అంటే చేసుకోండి, సంతోషం.
అదే స్టార్ట్ చేయండి, స్టార్ట్ చేయండి.
ప్రభుత్వాలు కూడా దేవుడి సన్నిధిలో చేసేది.
ఎక్కడ దేవుడి సన్నిధిలో చేసేవాళ్ళు, దేవుడి సన్నిధిలో వదిలిపెట్టి ఇక్కడ ఖర్చుతో కూడుకొని కాంగ్రెస్ పార్టీ మీటింగ్ పెట్టుకున్నా చెప్పేసుకుంటే ఎట్లా?
గణపతిం హవామహే కవిం కవీనాముపమశ్రవస్తమం జ్యేష్ఠరాజం బ్రహ్మణాం బ్రహ్మణస్పదాన శృణ్వన్నోతిభిః శ్రీససాదనం.